Hi friends, welcome to Raju farms. నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో వీడియోతో మీకు పైన కనిపిస్తున్న వీడియోలో కనిపిస్తున్న కన్నెపెట్టలు వచ్చి మనమైతే జంగారెడ్డిగూడెం అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది friends. Thank you so much sir Teja garu for trusting Raju farms. Sir వచ్చేసి హైదరాబాద్లో ఉంటారండి. మనమే నమ్మకంతో అయితే ఇది తీసుకోవడం జరిగింది. మన లైన్ చూసి సార్ అయితే చాలా ఇష్టపడ్డారు. సో దానివల్ల మన దగ్గర పెట్టలు తీసుకోవడం జరిగింది. Thank you so much sir Teja garu for trusting Raju farms. మీకు ఎల్లవెల్లా నేను సపోర్ట్గా ఉంటానండి. ఎప్పుడు కూడా మీకు టాప్ క్వాలిటీ అయితే అందించడానికి నేను ట్రై చేస్తాను sir. Thank you so much sir. అలాగే పెట్టలు కూడా మనం ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనల్ని నమ్మిన కస్టమర్ ఎవరైనా కూడా లాస్ అవుతున్నట్టు అయితే అనిపిస్తే మాత్రం మేము వాళ్ళకైతే సాయం చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది అమౌంట్ అనేది మేము ఈరోజు తీసుకుంటే ఈరోజు ఖర్చు అయిపోతుంది. నమ్మకం అనేది ఉండాలండి. మా కస్టమర్లు అనే వాళ్ళు దేవుళ్ళతో సమానం. సో ప్రతి ఒక్కరు కూడా మేము కస్టమర్ని గౌరవిస్తామండి. Thank you so much sir Teja garu for trusting Raju farms. Jangareddygudem నుంచి అయితే తీసుకోవడం జరిగింది. Thank you so much sir. అలాగే మన దగ్గర టాప్ క్వాలిటీ కన్నెపెట్టలు, టాప్ క్వాలిటీ పటాలు, top quality chicks, top quality eggs కూడా ఇప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎగ్స్ కానీ చిక్స్ కానీ అయితే మీరు రెడీగా అడ్వాన్స్గా బుక్ చేసుకోండి. సో రెడీగా అయితే ఉండవు. అలాగే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఆంధ్ర, Telangana, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్లో చాలామంది అడుగుతున్నారండి. ట్రాన్స్పోర్ట్లో పిల్లలకు కానీ ఎగ్స్ కానీ ఏమైనా కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ మాదండి. మీకు ఇంటికి వచ్చేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ అనేది మాదే. ఫామ్కి 50 కిలోమీటర్ల పరిధిలో అయితే మేము డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో అయితే మీకు ట్రైన్ కానీ బస్ కానీ ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోవాలండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please share and subscribe friends. అలాగే మన ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. మన ఫామ్లో ట్రయల్స్ అయితే మన ఇన్స్టాలో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించి మన ఇన్స్టాను కూడా రాజు ఫార్మ్స్ని ఫాలో అవ్వాలండి. అలాగే కావాల్సిన వారు ఎవరన్నా ఏం కావాలన్నా కూడా మీకు పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ పెట్టండి. వాట్సాప్లో మీకు జాయిన్ చేయడం జరుగుతుంది.
బాగా.
ప్రతి ఒక్కరికి కూడా నేనైతే పెట్టడం జరుగుతుంది. అలాగే ఇవైతే ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. Thank you so much sir for trusting Raju farms. Thank you so much morning star brother, జాగ్రత్తగా తీసుకెళ్ళినందుకు thank you so much.